పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశికి ఎలా ఉందంటే, మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. కానీ పంచమ స్థానంలో రాహువు కూడా ఉన్నాడు. ఈ కుజ రాహు గ్రహాల యొక్క కలయిక అంతగా యోగాన్ని ఇవ్వదు. కుజరాహు గ్రహాల యొక్క కలయిక ఏం చేస్తుందంటే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో అపార్థాలకు దారితీస్తుంది. చెయ్యాలనుకుంటున్నటువంటి పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, ఆటుపోట్లు కలుగుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నించినా సరే లక్ష్యాన్ని చేరటానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సంతానపరమైనటువంటి విషయాలలో ఒక రకమైనటువంటి ఉద్విగ్నభరితమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. పిల్లల విషయంలో చేయవలసినటువంటి పనులు చేయలేక, లేదా వారికి సంబంధించినటువంటి విషయాలలో విద్య, ఉద్యోగ, వ్యాపార, వివాహ, సంతాన విషయాలలో సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా ఉంటాయి. అయినప్పటికీ పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు, పంచమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు ఈ మీ రాశికి విపరీతమైనటువంటి బలాన్ని ఇస్తాడు. కారణం ఏమిటంటే మే ఒకటవ తేదీన దేవగురువైనటువంటి బృహస్పతి మీ రాశికి సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. సప్తమ స్థానంలో అంటే వృషభ రాశిలో సంచరిస్తూ డైరెక్ట్గా సప్తమ వీక్షణంతో మీ జన్మరాశిని చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే గురువీక్షణం మీ రాశి మీద పడుతుందో వృశ్చిక రాశి వారు ఆల్ టైమ్ సేఫ్ జోన్లో ఉంటారు. ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బలమైనటువంటి పునాదులు పడతాయి. ఇప్పటిదాకా విపరీతమైనటువంటి స్ట్రగుల్స్ తోటి, ఒత్తిడితోటి, లేకపోతే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఒక రకమైనటువంటి అభద్రతా భావంతో, ఇన్సెక్యూర్డ్ తోటి ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సెక్యూర్డ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఆ కారణం చేత ఆర్థికంగా బలపడతారు. కుటుంబం మీద ఎక్కువగా దృష్టి పెడతారు. ఇప్పటిదాకా రకరకాలైనటువంటి ఉద్యోగాలు, రకరకాలైనటువంటి ప్రయాణాలు, రకరకాలైనటువంటి పనులు, ఇంట్లో కంటే ఫ్యామిలీ కంటే కూడా బయట వర్క్సే ఎక్కువగా పెట్టుకున్నటువంటి వారు కూడా మే ఒకటవ తేదీ నుంచి గురుడు సప్తమ స్థానంలోకి రాగానే ఫస్ట్ ఫ్యామిలీ తర్వాత ఏదైనా అనేటటువంటి ఆలోచన విధానం మారిపోతుంది.
అంటే కుటుంబానికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారము, పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారము, ఆరవ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. ఈ గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే వృశ్చిక రాశి వారికి, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఎవరైతే అవివాహితులుగా ఉన్నటువంటి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు శీఘ్రంగా నెరవేరే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి దోషమంతా కూడా తొలగిపోతుంది. విదేశీ విద్య కోసం కానీ, విదేశీ ప్రయాణాల కోసం కానీ, విదేశాలలో ఉన్నటువంటి వారు చేసే అక్కడ ఉద్యోగ ప్రయత్నాలలో కానీ బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. అలానే ఈ మాసం ప్రథమ పక్షంలో స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ విలువైనటువంటి వస్తు వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఆరవ స్థానంలో రవి శుక్రగ్రహాలు సంచరిస్తున్నాయి. పదవ తేదీ నుంచి బుధుడు కూడా ఆరవ స్థానంలో సంచరిస్తాడు. ఆరవ స్థానంలో మీ రాశికి దశమాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో మీకు మీరే ఒక క్రియేటర్గా మారతారు. ఒక అద్భుతమైనటువంటి చాకచక్యంతో సమస్యల నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటారు. అనుకున్నటువంటి వ్యవహారాలు ఏమున్నా సరే, అవాంతరాలు కలిగినా సరే వాటి నుంచి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి మిత్ర బలం పెరుగుతుంది. ఇప్పటి అసలు పదవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు స్థిరమైనటువంటి ఆలోచనలతో ఉంటారు. పదవ తేదీ తర్వాత కొంచెం ఫికిల్ మైండెడ్ పర్సన్స్గా మారే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. పంచమ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం రాహుతో కలిసినటువంటి కారణం చేత కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి అవకాశాలు దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ప్రయత్నం అందినట్టే అంది వెనక్కిపోయే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని పొందే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీర్ఘకాలికంగా ఎవరైతే రుణ సమస్యలతో, రుణ బాధలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా తీసుకుంటే సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వివాహ ప్రయత్నాలలో కొద్దిగా ఆటంకాలు కలిగినప్పటికీ అల్టిమేట్గా లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు అని చెప్పవచ్చు. ఇక ప్రధానమైన విషయం ఏమిటంటే అష్టమాధిపతి అయినటువంటి బుధుడు పదవ తేదీ నుంచి ఆరవ స్థానంలో ఉంటాడు. పదవ తేదీ నుంచి ఒక విషయంలో వృశ్చిక రాశి వారు తీవ్రంగా ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలానే కుజరాహు గ్రహాల యొక్క కలయిక కారణం చేత కోరుకున్నటువంటి ప్రదేశానికి మూవ్ ఆన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉద్యోగస్తులు కనిపిస్తూ ఉన్నాయి.
ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఉండేటటువంటి సమయం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. మిత్ర బలాన్ని పెంచుతుంది. శుభవార్తలు వినటానికి ఇది అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. రెండవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో కానీ విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ చిన్న ప్రయత్నం కనుక చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండే సమయంలో సంతానపరంగా మంచి ఫలితాన్ని ఇస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభకార్యాలకు అనుకూలత పెరుగుతుంది. ఆర్థిక బలం పెరుగుతుంది. రావాల్సిన ధనమంతా చేతికి అందుతూ ఉంటుంది. ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం సూచిస్తుంది. ఆకస్మికమైనటువంటి శత్రు సమస్యలు, శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి యోగం. అక్కడ మీ రాశికి సప్తమ స్థానంలో గురుచంద్ర గ్రహాలు కలుస్తాయి. ఏదైనా చాలా కాలం నుంచి ఒక గొప్ప పని పెట్టుకుని ఆ పని కోసం ఎంత ప్రయత్నిస్తున్నా కానటువంటి వారు ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదవ తేదీ రాత్రి పదిన్నర గంటల లోపు లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకుని మనస్సులో ఉన్న కోరిక కనుక మీరు ఏదైతే ఇది బలంగా నెరవేరాలి అని కనుక సంకల్పం చేసుకుంటే ఆ గురు చంద్ర గ్రహాల యొక్క కలయిక కారణం చేత సంకల్ప సిద్ధి జరుగుతుంది. పదవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండే సమయం అనుకూలమైన సమయం కాదు. ఆర్థికంగా ఆరోగ్యపరంగా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పదమూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.